మ్యామ్, మనం ఇండ్లలో కిచెన్లో ఎక్కువ చూస్తే అల్యూమినియం పాత్రలు ఎక్కువ వాడుతూ ఉంటారు. సో వాటిలో కూడా ఫుడ్ ఎక్కువ చేసుకొని మాడు అయింది అని అంటే దాని నుంచి గోకి మరీ టేస్ట్ కోసం తింటూ ఉంటారు కొద్దిమంది. సో అల్యూమినియం పాత్రలో ఫుడ్ చేసుకొని తినొచ్చా లేదా అండి? ఏమైనా క్యాన్సర్ వచ్చే విధంగా ఉంటుందా?
లుక్ అండి, అల్యూమినియంకి క్యాన్సర్తో లింక్ నాకు తెలిసి అయితే లేదు. బట్ ఈ మాడిన ఫుడ్లో, మాడిన ఫుడ్ ఎప్పుడు కొంచెం టేస్టీగా ఉంటుంది, ఎందుకంటే ఇంకా ఎక్కువ ఫ్రై అయి ఉంటుంది కదా అది. సో క్రిస్పీగా ఉంటుంది, సో అందరికీ నచ్చుతుంది ఆ మాడు బెట్. బట్ ఆ మాడిన దాంట్లో క్యాన్సర్ కాజ్ చేసే కెమికల్స్ ఎక్కువ ఉంటాయి.
ఇంకా ఎట్లాంటి ఫుడ్ అయితే మంచిదండి మరి మన లైఫ్ స్టైల్కి ఉండాలంటే ఎట్లాంటి ఫుడ్ తీసుకోవాలి?
మీ స్టమక్కి ఏది ఈజీ టు డైజెస్ట్, ఎందులో తక్కువ కెమికల్స్ ఉన్నాయి, తక్కువ ఫర్టిలైజర్ ఉంది, తక్కువ ప్రిజర్వేటివ్స్ ఉన్నాయి, తక్కువ కలరింగ్ ఏజెంట్ ఉంది, అండ్ ఏది ఎంత ఫ్రెష్గా ఉంది.
కలరింగ్ అయితే అసలు వాడకూడదు.
కలరింగ్ is very cheap అన్నది చీప్ కెమికల్. మన పొట్టలో అంత చీప్ కెమికల్ వేస్తే పొట్ట సహించుకోలేదు, పొట్టలో అల్సర్స్ వస్తాయి, అల్సర్స్ క్యాన్సర్స్ కింద మారుతాయి.
రీసెంట్గా ఒక స్టేట్లో కూడా మ్యామ్ ఈ పీచు మిఠాయిని బ్యాన్ చేశారు. I think subject to correct Kerala or Tamil Nadu. So అట్లాంటి పీచు మిఠాయిలు అంటే కలర్ ఏజెంట్స్ యాడ్ చేశారు కాబట్టి అందులో కూడా కార్సినోజన్స్ ఉంటాయండి.
ఇప్పుడు అని మనకి 5 రూపాయలకి ఒక కలరింగ్ బాటిల్ అమ్ముతుంది.
అవును.
5 రూపాయలకి మీకు అంత కలర్ వచ్చే ఆర్గన్, ఆ కెమికల్ ఎక్కడి నుంచి వచ్చింది, ఎంత చీప్గా వచ్చింది, అండ్ దాని క్వాలిటీ ఏంటి, అలాంటిది మనం ఎలా తింటాము? సో పిల్లలకి బాగుంటుందని పీచు మిఠాయిలో రంగేశారు, అది ఎప్పుడో 50 ఏళ్ల క్రితం బ్యాన్ చేయాల్సింది అని. ఆ పింక్ కలర్ తిని అసలు మన బాడీ ఎలా తట్టుకుంటుంది లోపల?
చాలా ఇష్టంగా తింటూ ఉంటారు పిల్లలు, అంటే అలవాటు చేసాము.
Of course, yeah. So colouring agent of any type, natural colour తప్ప anything else is totally wrong. అంత స్ట్రాంగ్ కెమికల్ మన బాడీ తట్టుకోలేదు, తట్టుకోలేకే మనకి ఏదో ఒక రోగం ఇస్తుంది.
మనం రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు బిర్యానీ టేస్ట్ ఉండడం కోసము టేస్టింగ్ సాల్ట్స్ వాడుతూ ఉంటారు కదా మ్యామ్, అవి కూడా డేంజరేనా అండి?
అవి కూడా కెమికల్సేనండి. Anything artificial.
Okay.
మనం అసలు ఎందుకు ఆర్టిఫిషియల్ ఫుడ్ తింటున్నాము? అంత అవసరమా? న్యాచురల్ ఉన్నప్పుడు అవన్నీ వదిలేసి ఫ్యాక్టరీలో తయారు చేసిన కెమికల్ ఆ వాసనకి ఫ్లేవర్కి వేసుకుని తినటం ఏంటండి? It's totally wrong.
హ్యాపీగా హెల్తీగా ఇంట్లో చేసుకొని మంచి ఫుడ్ తింటే బాగుంటుంది. లేదంటే ఇట్లాంటి ప్యాక్డ్ ఫుడ్ కావచ్చు, మాడిపోయినవి ఎక్కువ తిన్నా కూడా మనకి ఇట్లాంటి క్యాన్సర్ వచ్చే అవకాశం అయితే ఉంది.
లుక్ అండ్, మన తాతలు వాళ్ళు ఎలా తిన్నారో, వండుకునే వాళ్ళు, పెంచుకునే వాళ్ళు, కోసుకునే వాళ్ళు, తినేవాళ్ళు. వాళ్ళు మార్కెట్కి వెళ్ళి ఇలాంటివన్నీ ప్రాసెస్డ్ ఫుడ్ తినేవాళ్ళు కాదు. అందుకే వాళ్ళు ఎక్కువ రోజులు బతికారు. వాళ్ళు అప్పుడు క్యాన్సర్స్ ఎప్పుడో ఎవరికో ఒకరికి వచ్చేది. ఇప్పుడు ప్రతి ముగ్గురులో ఒకరికి వస్తుంది.
Yes ma'am, any time.
మళ్ళీ మనం రివర్స్ అయ్యి మళ్ళీ నార్మల్ అవ్వాలి, మన ప్రతి ఫ్యామిలీలో ఒక క్యాన్సర్ పేషెంట్ ఉండకూడదు అంటే మన ఫుడ్ హ్యాబిట్స్, స్లీపింగ్ హ్యాబిట్స్, మన థాట్ ప్రాసెస్ మారాలి.
Yes. స్లీపింగ్ని బట్టి కూడా ఉంటుందా మ్యామ్?
స్లీప్లో బాడీ రిపేర్ అవుతుందండి. పొద్దున్న లేచిన కాడ నుంచి పడుకునే వరకు మనం చేసిన ప్రతి పని మూలంగా ఏదో ఒక బాడీలో చెడు జరుగుతూనే ఉంటుంది. స్ట్రెస్ మూలంగా, తిండి మూలంగా, మన పని మూలంగా, వాటెవర్. అది ఎప్పుడు రిపేర్ అవ్వాలి? సో పగలు జరిగిన డ్యామేజ్ రాత్రి పడుకున్నప్పుడు రిపేర్ అవుతుంది.
మరి ఇన్సోమియా ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఇబ్బంది పాపం.
వెల్, ఇన్సోమ్నియా ఉన్న వాళ్ళకి ఇబ్బంది. అసలు పడుకోకుండా బోల్డన్ని గంటలు పనిచేస్తూ లేదా టీవీ చూస్తూ గడిపే వాళ్ళకి ఇబ్బంది.
Yes, thank you ma'am, చాలా మంచి ఇన్ఫర్మేషన్. Thank you.
Thank you అండి.